సిరికొండ మండలంలోని సత్యశోధక్ పాఠశాలలో జీవితంలో ఆటపోట్లు సహజమని, గెలుపోటములు తట్టుకోవాలని, ప్రపంచానికి మనల్ని పరిచయం చేసేది మన చదువు నిజమేనని, చదువు క్రమశిక్షణ విజయానికి సోపానాలని ప్రఖ్యాత వ్యక్తిత్వ నిపుణులు లాభిశెట్టి మహేష్ అన్నారు. సత్యశోధక్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో విద్యార్థులకు నిర్వహించిన విజయీభవ the tonic talk for ఫైయింగ్ వింగ్స్ ప్రేరణ కార్యక్రమానికి పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah అధ్యక్షత వహించగా, ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు లాభిశెట్టి మహేష్, విద్యా మహేందర్, సలవడి వెంకటేష్లు అతిథులుగా హాజరయ్యారు. సందర్భంగా మహేష్ మాట్లాడుతూ, జీవితం అనేది కుటుంబ పరిస్థితులకు, వ్యక్తిగత సమస్యలకు క్రోడీకరించి ఆటంకం కలగకుండా ఏ స్థాయికి చేరామనేది సమాజానికి పరిచయం చేస్తే అది నిజమైన విజయమన్నారు. విద్యా మహేందర్ మాట్లాడుతూ, తల్లిదండ్రుల కష్టాన్ని, ఉపాధ్యాయుల ఆశయాలను గుర్తించి విద్యార్థి దశ నుంచే సాధన చేసి అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలన్నారు. జీవితం అనేది అందమైన పూలవనం లాంటిదని, దానిని మలుచుకోవడంలో ప్రతి ఒక్కరూ తోటమాలి పాత్రను పోషించాలన్నారు. మార్పు అనేది ప్రతి ఒక్కరిలో రావాలని, ప్రపంచాన్ని మార్చే శక్తి అత్యంత శక్తి వనరులైన యువత, విద్యార్థులేనన్నారు. ఓటమిని విజయానికి బాటలుగా మలుచుకొని భవిష్యత్తులో ఇతరులకు మార్గదర్శకంగా ఉండే స్థాయికి చేరుకోవాలని, 10వ తరగతిలో మంచి ఫలితాలు సాధించి కన్న తల్లిదండ్రుల కండ్లల్లో కాంతులు చూడాలన్నారు. కార్యక్రమంలో Scouts and Guides secretary Salman, ఉపాధ్యాయ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
తన తల్లి నుండి ప్యాకేజీలోకి ఎక్కిస్తుంటారు. ఆ బాడీలోకి ఎక్కిసి రక్తం ఎక్కిస్తున్నారు. రక్తం ఇవ్వడం కంప్లీట్ అయిపోయింది. ఆ బ్లడ్ తీసుకొని నర్సు హడావుడిగా నీ కోసం వస్తున్నారు. నీకు ఎక్కించడానికి దగ్గరకు వచ్చాడు. దగ్గరకు వచ్చినప్పుడు కాలు జారి ఆ రక్తపు బాటిల్ కింద పడి పగిలిపోయింది. కింద పడి పగిలిపోగానే అందరూ ఆశ్చర్యం, ఎలా? ఆల్రెడీ అమ్మ బ్లడ్ తక్కువ ఉంది, కానీ ప్రస్తుతానికి అక్కడ ఒక బ్లడ్ మాత్రమే మ్యాచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఏం చేయాలో తెలియని పరిస్థితి. వెంటనే ఆ నర్సు మళ్ళీ వచ్చి అమ్మకి విషయం చెప్పింది. అమ్మ, నన్ను క్షమించండి, ఆ రక్త బాటిల్ పగిలిపోయింది, మీ బిడ్డ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయమ్మా, కష్టం అని చెప్పారు. డాక్టర్ పర్వాలేదు. నో డాక్టర్, నా బిడ్డ బతకాలి, నా బిడ్డ ఈ ప్రపంచానికి విజేతగా నిలవాలని చెప్పేసి తన తల్లి ఆ రక్తాన్ని తీసుకోమని చెప్తుంది. అప్పుడు ఇంకొక బాటిల్ రక్తం తీస్తున్న తల్లి నుంచి ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ బయటకు వస్తున్నటువంటి సమయంలో బతికించుకుందామని చెప్పేసి ఆ బాటిల్ తీసుకెళ్లి నీకు ఎక్కించాడు. నీకు ఎక్కించగానే నువ్వు క్షేమంగా బయటపడ్డావు, అమ్మని మాత్రం బతికించుకోలేకపోయారు. కొన్ని రోజుల తర్వాత అడుగుతున్నావు, అమ్మ నాన్న అమ్మ ఎక్కడ కనబడట్లేదు చాలా రోజుల నుంచి అడుగుతున్నావు. అప్పుడు నాన్న చెప్తున్నాడు, ఎదురుగా ఉన్న ఫోటోకు దండం చూపించి, అమ్మ చనిపోయింది నాన్న, నీకోసం తన ప్రాణాన్ని త్యాగం చేసింది, కానీ నువ్వు ఏ రోజు కూడా అమ్మను పట్టించుకోలేదు.